బేగంపేట ఎయిర్పోర్ట్లో నిర్వహించినటువంటి Wings India two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్లో కనీసం కొంత ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కొంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ టికెట్స్ అయితే కొనుక్కున్నారు, కేవలం ఇక్కడ వరకు ఎలవ్ అని కూడా చెప్తూ ఉన్నారు. మొదటి రెండు రోజులు కూడా బిజినెస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్లైట్స్ అన్నిటి కావచ్చు, లేదంటే ఆ మిగతా చాపర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది లా అంటే ఈ రోజు కావచ్చు, లేదంటే నిన్న కావచ్చు, వాళ్ళకి పబ్లిక్ని ఎలౌ చేశారు. కానీ కేవలం ఇక్కడ వరకే ఎలౌ చేస్తున్నారని చెప్పేసి కొంత వాపోతున్నారు. కొంతమంది మాత్రం ఎవరైతే ఉన్నారో వాళ్లకు తెలిసినటువంటి వాళ్ళనే పంపిస్తున్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడిద్దాము. చెప్పండి అండి, మీరు ఎంత ఎన్ని టికెట్స్ తీసుకున్నారు, ఎన్ని రూపాయలు అది?
మేము టూ టికెట్స్ తీసుకున్నాం అండి. ఒక్కొక్క ticket seven fifty, fifteen hundred పడింది. Saturday Sunday open for general public అన్నారు, కానీ ఇక్కడ చూస్తే ఇంకా వేరే పాస్ కావాలి అప్పుడే లోపల పంపిస్తామంటున్నారు. కాకపోతే ఇంత పెట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ దగ్గరికి వెళ్ళి పిల్లలకి చూపించినప్పుడు అది వేస్ట్ కదా, దాని బదులు టీవీలోనే చూడొచ్చు. వాట్స్ the use of ఇంత పే చేసి ఇక్కడికి వచ్చినందువల్ల ఏం యూజ్ లేదు అసలు.
ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు? సెక్యూరిటీ లోపల కొంతమంది ఎలౌ చేస్తున్నారు, వాళ్ళని ఎలౌ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఎలౌ చేయట్లేదని అడిగారా? ఏం చెప్తున్నారు?
ఇంకా వేరే ఏదో పాస్ కావాలని అంటున్నారు. అప్పుడు what is the use of this pass అనేది మా క్వశ్చన్. అసలు అక్కడి నుంచి అసలు పంపించట్లేదు లోపలికి.
అంటే ఇప్పుడు ఈ పాసులు మీరు కొనుక్కున్నారు, కేవలం దగ్గరికి వెళ్ళైనా చూసేటటువంటి ప్రయత్నం చేయాలి, కానీ అదేమి ఎలౌ చేయట్లేదు. ఏం చెప్తారు మరి? అంటే కనీసం ముందస్తుగానే చెప్పాలి కదా, ఈ పాసులు తీసుకోవాలి, లేకపోతే ఇవి తీసుకోకూడదు, తీసుకుంటే ఇక్కడ వరకే పర్మిషన్ అనేది.
అసలు బయట టికెట్ కౌంటర్ దగ్గర సరైన గైడెన్స్ కానీ ఏది లేదు. ఈ టికెట్ ఇది, ఇది టికెట్ ఇది అని ఏం లేదు. అందరికీ ఇదే టికెట్ ఇస్తున్నారు అండ్ ఇక్కడేమో అలౌ చేయట్లేదు అసలు.
చూడవచ్చు, చాలా మంది కూడా ఈ విధంగానే టికెట్స్ అయితే తీసుకొని వచ్చారు, కానీ లోపలికి కేవలం ఇక్కడ వరకే అనుమతిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళినటువంటి ఆ దృశ్యాలు మనం చూడవచ్చు. ఎందుకని ఈ టికెట్స్ ఇక్కడ వరకే తీసుకుని ఇక్కడ వరకే ఉంచుతున్నారు అనేది కూడా వీళ్ళు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నపిల్లలు సహజంగా దగ్గరుండి అది చూడాలనుకుంటారు, కానీ ఆ పరిస్థితులు ఇక్కడ కనిపించట్లేదు అంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడిద్దాము. మీరు లోపలికి వెళ్ళి చూసారా అండి? ఇక్కడ ఆగుతున్నారా?
ఇక్కడే ఆగామండి, పంపించట్లేదు, దానికోసమే చూస్తున్నాం.
ఏమంటున్నారు?
పాస్ ఉన్న వాళ్ళకే పంపిస్తామంటున్నారు.
మీ దగ్గర పాస్ ఉందా?
పాస్ ఉంది కానీ వేరే స్పెషల్ పాస్ ఏదో ఉంటేనే లోపల పంపిస్తామంటున్నారు.
అది ముందస్తుగా మీకేం ఇంటిమేషన్ అలాంటివి ఏం చెప్పలేదు.
లేదు.
మీరు చెప్పండి అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వచ్చింది కూకట్పల్లి నుంచి అండి. నేను ఆల్రెడీ టికెట్స్ అయిపోతాయని త్రీ డేస్ ముందు ఆన్లైన్లో బుక్ చేశాను. ఒక్కో టికెట్ థౌజండ్ రూపీస్ వరకు పడింది. ఆ, ఇక్కడికి వచ్చేసరికి చూస్తే ఏంటంటే తెలిసిన వాళ్ళకి పంపిస్తున్నారు, బిజినెస్ విజిట్ అంటున్నారు. అదేదో ముందు చెప్తే టీవీలో చూసుకునే వాళ్ళంగా. ఇక్కడికి వచ్చి బ్యారికేడ్స్ పెట్టేసి ఇక్కడ నుంచే మీరు చూడండి అంటున్నారు. సో చాలా డిసప్పాయింట్ అయిపోయాను ఇక్కడికి వచ్చి.
చూడవచ్చు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలా మంది కూడా ఈ విధంగానే డిసప్పాయింట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే టికెట్స్ ఏదైతే కొన్ని స్పెషల్గా ఉన్నటువంటి టికెట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. అదేదో ముందుగానే చెప్తే మేము ఆ విధంగా ప్లాన్ చేసుకునే వాళ్ళం. కానీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా టికెట్ని పర్చేస్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడితోనే ఆపివేస్తున్నారంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మొదటి రెండు రోజులు కూడా బిజినెస్కు సంబంధించినటువంటి విజిటర్స్కు ఉంది. నిన్న ఈ రోజు కూడా పబ్లిక్కి సంబంధించినటువంటి వాళ్ళు రావచ్చు. దీంతో ఒక్కసారికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని దగ్గర నుంచి ఆ యొక్క ఫ్లైట్స్ని చూపించేందుకు కూడా కొంత నిరాశతో ఇక్కడ నుండి వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, టీవీ నైన్, బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి.